Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
నా కోసం ఈరోజు గవర్నమెంట్ ఇన్ని అవకాశాలు కల్పించి, ఒక మంచి టీచర్స్ని ఇచ్చి, మాకు ఇన్ని అవకాశాలు, ఇన్ని సదుపాయాలు కల్పిస్తుంది కాబట్టి నేను మంచిగా భవిష్యత్తులో డెవలప్ అవ్వాలి, ఒక మంచి స్థానానికి వెళ్ళాలి. కాబట్టి నేను బాగా చదువుకోవాలి, కష్టపడి చదువుకోవాలి. చదువుకోకపోతే సంకనాకి పోతారు, చదువుకోకపోతే పోతారు. నా బతుకు ఇంతే, నా కుటుంబం ఇంతే అని కడుపులో ఏం పెట్టుకోవాలి? భయం పెట్టుకొని బాగా చదవండి. మీకు ఏదైనా సహాయం కావాలంటే మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఉందా? ఇలాంటి సంస్థలు చాలా ఉన్నాయి మీకు సహాయం చేయడానికి. మీకు సహాయం చేయడానికి టీచర్స్ ఉన్నారు. సేవా సంస్థ వాళ్ళు వచ్చారు ఇక్కడికి. ఆ సంస్థలో ఒక మెంబరు దేవతా ప్రసాద్ గారు అని చెప్పి ఈయన ఉన్నారు. ఈయన ఈ రోజు మీకు అందరికీ కూడా మీ స్కూల్కి మీకు 15 చైర్స్, 10 చైర్స్ ని డొనేట్ చేస్తున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి.